ఆచార్యులు ఉద్భవించారు. అయితే తెలుగువారు అందరి నోళ్లల్లో అన్నం వెళ్ళినంత సులభంగా అన్నమయ్య కీర్తనలు కూడా వెళ్తూ ఉంటాయి. ఆ అన్నమయ్య కీర్తనల చేత లోకాన్ని మురిపింపచేసి తరింపజేసినటువంటి గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారి చేత ప్రారంభింపబడినటువంటిది ఈ అన్నమయ్య అన్నశాల. తిరుపతిలో ఏంటిది ఈ వీధి పేరు? కోటకొమ్మల వీధిలో తిరుపతిలో. శివ మాకు చాలా ఆప్తుడు. ఇవాళ చూడ్డానికి రమ్మంటే అంటే తింటే పెట్టేస్తాడు. అయితే ఏకాదశి కాబట్టి మాకు కొన్ని అందులో నివారింపబడి ఉన్నవి కాబట్టి ఏమీ స్వీకరించకుండా మేము వెళ్తున్నాం. కానీ ఇక్కడ పూర్తి శాకాహార భోజనము, అది కూడా ఆ రేటు కూడా చాలా, ఒక ఫ్రూట్ సలాడ్ కూడా రాదు, ఒక ఫ్రూట్ సలాడ్ కూడా రాదు. అలా పూర్ణ భోజనం అంత తక్కువ రేటుకి, ఇలా సత్వగుణంతో కూడినటువంటి ఆహారాన్ని, అది కూడా అన్నమయ్య పేరుతో. కాబట్టి నా కోరిక ఏమిటంటే అన్నమయ్య కీర్తనలు చెవిలో పడుతుండగా గరిమెళ్ళ వారి గలం నుంచి అన్నమయ్య అన్నశాలలో అన్నం తింటూ కన్నయ్యను స్మరిస్తూ ఈ జీవితాన్ని ధన్యం చేసుకోవడానికి ఒక గొప్ప స్థలం. తిన్నవాడికి వస్తుంది బలం, పనిచేస్తుంది వాడి గలం. అందుకని తయారవ్వాలి ఒక గలం, తయారవ్వాలి ఒక దళం. సో అలా తయారవడమే నీకు ఫలం. నువ్వు ఇంకా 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 ఇంచులు ఇంచులుగా ఎదిగి ఎన్నో బ్రాంచులు పెట్టాలని కోరుకుంటున్నాను. శ్రీ అన్నమాచార్య స్వామికి, బాలాజీ భగవానికి. తల్లి కలుద్దాం మళ్ళీ మళ్ళీ. హరే కృష్ణ. ప్లీజ్ నాన్న.